సినీ నటుడు నిర్మాత బండ్ల గణేష్కు భారీ షాక్ తగిలింది. చెక్ బౌన్స్ కేసులో ఆయనకు ఏడాది జైలు శిక్షతో పాటు భారీగా జరిమానా విధిస్తూ కోర్టు తీర్పు వెల్లడించింది. ఒంగోలు కోర్టు బుధవారం నాడు ఈ తీర్పును వెలువరించింది. చెక్ బౌన్స్ కేసులో ఒంగోలు కోర్టుకు హాజరైన సినీ నిర్మాత బండ్ల గణేష్ ఈ కేసును విచారించిన సెకండ్ ఏఎంఎం కోర్టు నిర్మాత బండ్ల గణేష్కు ఒక సంవత్సరం జైలు శిక్ష, తొంభై ఐదు లక్షల జరిమానా విధిస్తూ తీర్పు వెల్లడించింది. అంతేకాక ఈ కేసులో అప్పీల్ చేసుకునేందుకు గాను బండ్ల గణేష్కు కోర్టు నెల రోజుల గడువు ఇచ్చింది. నాగులుప్పలపాడు మండలం మద్దిరాల ముప్పాళ్ళ గ్రామానికి చెందిన జట్టి వెంకటేశ్వర్లు దగ్గర రెండు వేల పంతొమ్మిదిలో బండ్ల గణేష్ తొంభై ఐదు లక్షల రూపాయల అప్పుగా తీసుకున్నాడు. ఈ మొత్తానికి అసలు వడ్డీతో కలిపి కోటి ఇరవై లక్షల రూపాయలకు గాను జట్టి వెంకటేశ్వర్లకు చెక్ ఇచ్చాడు. పరమేశ్వర ఆర్ట్ ప్రొడక్షన్స్ పేరుతో ఈ చెక్ ఇచ్చారు. అయితే అది బౌన్స్ కావడంతో రెండు వేల పంతొమ్మిదిలో బాధితుడు కోర్టును ఆశ్రయించాడు. వెంకటేశ్వర్లు ఫిర్యాదును స్వీకరించిన కోర్టు విచారణ చేపట్టింది. నేడు తాజాగా బండ్ల గణేష్కు ఏడాది జైలు శిక్ష విధిస్తూ తీర్పును వెల్లడించింది. గతంలో ఈ కేసు విచారణకు హాజరు కావాలని కోర్టు గణేష్కు పలుసార్లు నోటీసులు ఇచ్చింది. అయితే ఆయన ఒక్కసారి కూడా కోర్టుకు హాజరు కాలేదు. దీంతో గతంలో కోర్టు బండ్ల గణేష్ మీద అరెస్ట్ వారెంట్ కూడా జారీ చేసింది. ఈ క్రమంలో ఒంగోలు వన్ టౌన్ పోలీసులు ఆయన్ను అరెస్ట్ చేసేందుకు హైదరాబాద్ కూడా వెళ్లారు. గతంలో కూడా చెక్ బౌన్స్ కేసులో కోర్టు బండ్ల గణేష్కు ఆరు నెలల జైలు శిక్ష విధించింది. రెండు వేల పదిహేడులో టెంపర్ సినిమాకు సంబంధించి డైరెక్టర్ వక్కంతం వంశీ వేసిన చెక్ బౌన్స్ కేసులో భాగంగా బండ్ల గణేష్కు ఎర్రమంజిల్ కోర్టు ఆరు నెలల జైలు శిక్ష విధించింది. దాంతోపాటు పదిహేను లక్షల ఎనభై ఆరు వేల ఐదు వందల యాభై రూపాయల జరిమానా కూడా విధించింది. ఇరవై ఐదు లక్షల రూపాయలకు సంబంధించిన చెక్ బౌన్స్ కేసులో బండ్ల గణేష్కు కోర్టు ఈ శిక్ష విధించింది. కానీ వెంటనే బెయిల్ కోసం దరఖాస్తు చేసుకోగా కోర్టు ఆయనకు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. చిన్న చిన్న పాత్రలతో నటుడిగా కెరీర్ ప్రారంభించిన బండ్ల గణేష్ ఆ తర్వాత రవితేజ హీరోగా తెరకెక్కిన ఆంజనేయులు సినిమాతో నిర్మాతగా మారాడు. తర్వాత వరుసగా pawan kalyan, ఎన్టీఆర్, రామ్ చరణ్ లాంటి స్టార్ హీరోలతో సినిమాలు నిర్మించారు. ప్రస్తుతం ఆయన రాజకీయాల్లో కూడా చురుగ్గా ఉన్నారు. Congress పార్టీలో కొనసాగుతున్న బండ్ల గణేష్ రానున్న లోక్సభ ఎన్నికల్లో మల్కాజ్గిరి నుంచి పోటీ చేస్తానని ప్రకటించడమే కాక ఎంపీ టికెట్ కోసం దరఖాస్తు కూడా చేసుకున్నాడు.